నేను నా తరఫున ఒక 7 చిన్న చిన్న ప్రశ్నలు ఊరికే అడుగు, చిన్న చిన్నవే, అంటే మీకు తెలియని కాదు కానీ ఊరికే మీ పర్స్పెక్టివ్ తెలుసుకుందామని.
అయ్యా వామ్మో, 7 ప్రశ్నలు.
ఇప్పుడు ధ్యానం పేరు మీద చేస్తున్న వ్యాపారాన్ని చూస్తే మీకేమనిపిస్తుంది?
నేను కూడా ఒక దుకాణం పెట్టాలనిపిస్తుంది. దానికి ఒక కొత్త పేరు పెట్టి
ఏదైనా పెడితే ఏం పెడతారు చెప్పండి? ఒకవేళ
దిక్కుమాలిన ధ్యానము. మండిపోతా ఉంది. మీరు చెప్పింది 100% కరెక్ట్. దేవుణ్ణి నమ్ముకొని బతకండ్రా బాబు అంటే దేవుణ్ణి అమ్ముకునే పరిస్థితికి వచ్చి సర్వనాశనం చేస్తూ ఉంటారు.
సో మీరైతే పెట్టట్లేదు కదా దుకాణం, దుకాణం పెట్టట్లేదు కదా మీరైతే.
నాయన అది ఒకటి పెట్టుకుంటే ఇంకా నా బతుకు సర్వనాశనం. ఇట్లా ఒంటరిగా తిరుగుతా అంటేనే ఏం ఎక్కడ పోతున్నా ఎక్కడ వస్తున్నా అని తెలియలే, ఇంకా దుకాణం పెడితే
అంతే. ఇప్పుడు మనిషిని బాధించేది బంధం అని ఒకటి అంటారు కదా, దాని నుంచి తొందరగా బయటపడడానికి ఏమన్నా పద్ధతి ఉందా ఈ ఆలోచన నుంచి? ఎందుకంటే ప్రపంచంలో కోటాను కోట్ల విషయాలున్నా వాటితో బంధం లేదు కనుక బాధ లేదు మనిషికి. నాదనుకున్న రెండో మూడో బంధం ఉన్నాయి, అందుకని అవే బాధిస్తున్నాయి, వాటి గురించే బాధపడుతుంటూ వాటి గురించి తాపత్రయపడుతుండు. ఆ ఒక్క లెంక ఎట్లా దింపుకోవాలి? ఏమన్నా దగ్గర దారుందా మీ అనుభవంలో నుంచి?
అడిగేదేమో ఇంత చిన్నది, వెనకాల ఇంత కథ, ఏం చెప్పాలా? ఒక షార్ట్ కథ.
చెప్పండి.
ఒక ఆయనకు తాగుడు అలవాటు ఉంది. తాగుడు తప్పు అని తెలుసు, మానేయాలని ఎన్నో ట్రై చేశాడు, చేతకాలే. ఒక స్నేహితుడిని అడిగాడు, ఎట్లరా దీంట్లోంచి నేను బయటపడేది అంటే, ఆ స్నేహితుడు కాశీలో ఒక గొప్ప యోగి ఉన్నాడు, ఆయన అయితే మీకు అడిగిన దానికి సరి అయిన సమాధానం చెప్తాడు అన్నాడు. ఈయన తమిళనాడు నుంచి కాశీకి పోయాడు.
ఓకే.
ఆడపోతే ఇంత పెద్ద లైన్, 2 రోజులు వెయిటింగ్లో ఉన్నాడు. మూడో రోజు ఈయన ఛాన్స్ వచ్చింది. ఆ గురువు దగ్గరికి పోయాడు. ఆ గురువు మహాప్రేమగా, నాయన జనాలు ఎక్కువ వస్తాంటారు, 2 days late అయింది, నేను నిలబెట్టాను, don't think otherwise, ఏం నీ ప్రాబ్లం అన్నాడు. అయ్యా నాకు తాగుడు అలవాటు ఉంది, ఇది నేను మానుకోలేకపోతా ఉన్నాను, వదులుకోలేకపోతా ఉన్నాను, దాన్ని వదిలిచ్చే మార్గం మీరు చెప్తారంట అన్నాడు. అంటే అంతేనా, చెప్తాను కానీ నాకు చిన్న ప్రాబ్లం ఉంది, నువ్వు దాన్ని తీరుస్తే నేను నీది తీరుస్తాను అన్నాడు.
<laughs> ఒక మ్యూచువల్.
ఓకే, ఈ మా ఫ్రెండ్ తిక్కలోడు, నీకు సమస్యలు ఉంటే నువ్వు మా సమస్యలు ఏం తీరుస్తావయ్యా అని మనసులో అనుకొని అయినా సరే చెప్పండి స్వామి అన్నాడు. ఆయన ఇట్లా అట్లా చూసి పక్కన ఒక స్తంభం ఉంటే దాన్ని పోయి గట్టిగా పట్టుకున్నాడు. నాయన నాయన ఈ స్తంభం నన్ను పట్టుకునింది, నన్ను వదిలే అన్నాడు. ఓరి తిక్కలోడా, నీకోసం అని చెప్పి నేను ఇంత దూరం వచ్చాను, నీ స్తంభాన్ని నువ్వు పట్టుకొని నన్ను వదిలించమంటావు ఏంది? ఆయన పట్టని నవ్వి, అదే రా నాయన, నేను పట్టుకోలే, తాగుండి నువ్వు పట్టుకున్నావు, నువ్వే వదిలించుకోవాలి కానీ నేను నిన్ను వదిలించేది.
అట్లనే బంధం కూడా అంతే.
ఆగయా సమాజమే.
అంతే.